హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ సోను స్వాతిని. మేము బాల్కనీలో బట్టలు ఆరేసుకోవడానికి ఇలా అడ్జస్టబుల్ ఇట్లా రాడ్స్ లాంటివి ఇట్లా ఫిట్ చేయించామన్నమాట. దీన్ని ఏమంటారో నాకైతే ఎగ్జాక్ట్లీగా తెలియదు. బట్ రాడ్స్కి వాటికి అయితేనేమో లైఫ్ టైం వారంటీ ఇచ్చారు. బట్ ఈ థ్రెడ్స్కి మాత్రం 2 ఇయర్స్ వారంటీ ఇచ్చారు. సో ఎలా వస్తుందో ఏంటో చూడాలి. అండ్ ఏంటంటే మనం థ్రెడ్ బట్టి లాగేసామనుకోండి కిందికి వచ్చేస్తుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే, తెలియని వాళ్ళకి చెప్తున్నాను. అలా థ్రెడ్ బట్టి లాగేసామనుకోండి కిందికి వచ్చేస్తుంది. అండ్ ఆ థ్రెడ్ ఉండడానికి కూడా ఇట్లా అడ్జస్టబుల్ చిన్న క్యాప్స్ లాంటివి ఇచ్చారనమాట. ఈ క్యాప్స్ ఎక్కువ రోజులు ఉండవు నాకు తెలిసి, ఎందుకంటే ప్లాస్టిక్ ఐటమ్ అండ్ ఎండలో ఉంటుంది కాబట్టి సో తొందరగానే ఇరిగిపోతాయి. అక్కడ మనం ఏం చేయాలంటే ముడి వేసుకోవాలి. అండ్ అలా ఎందుకు అలా అడ్జస్టబుల్ బాగా తొందరగా వెళ్ళిపోతుందంటే పైన చిన్న అట్లా టైర్ అంటే పై అలాంటిది పెట్టారనమాట. సో దానివల్ల సో చాలా స్మూత్గా కిందికి వెళ్ళడం పైకి వెళ్ళడం అట్లా తొందరగా అయిపోతుంది అనమాట. సో అలా కిందికి వచ్చిన తర్వాత రాడ్ పైన అట్లా మనం బట్టలు ఆరేసుకోవాలి. ఎందుకు ఇది ఫిట్ చేయించాము అని అంటే మేము డ్రై వాష్ చేస్తాము బట్టలు. సో మేము కింద ఆరేసిన తర్వాత వాళ్ళేమో మామూలుగా ఉతుకుతారనమాట. సో వాళ్ళు మామూలుగా ఉతకడం వల్ల వాటర్ అనేది మొత్తం మేము ఆరేసిన బట్టల మీద వాటర్ పడుతున్నాయి. అండ్ అంతేకాకుండా అక్కడ కొంచెము వాటర్ లీక్ అవుతుంటుంది అనమాట. సో ఆ డర్టీ వాటర్ అనేది కూడా మొత్తం బట్టల మీద పడుతూ ఉంది అని చెప్పేసి చాలాసార్లు అట్లా ఇబ్బంది అయ్యింది మాకు. సో అందుకోసమే ఇవి పెట్టించాడనమాట మా హస్బెండ్. సో ఇప్పుడైతే ఏ బాధ లేకుండా మంచిగా బట్టలు ఆరేసుకోవచ్చు. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. బాయ్.